నమస్తే, నేను లక్ష్మణ్. దేశవ్యాప్తంగా నేషనల్ ఫార్మింగ్ పైన ఒక విప్లవాత్మకమైన మార్పులు తీసుకురావడానికి కేంద్ర అడుగులు వేస్తుంది. ఇందులో రాష్ట్ర వాటా కూడా భాగస్వాములు కావాలి, రాష్ట్ర వాటా కూడా అందిపుచ్చుకోవాలి. National one nation one farming లాగా ప్రకృతి వ్యవసాయం వైపు ఖచ్చితంగా రైతులను డైవర్ట్ చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వాలు పనిచేయాల్సిన అవసరం ఉందని చెప్పి మనకి చెప్తున్న పరిస్థితి. కేంద్రం కూడా బడ్జెట్ కూడా ప్రత్యేక బడ్జెట్ కూడా దీనిపై కేటాయించింది. ఇదే అంశంపైన మనతో మాట్లాడే స్టూడియోలో అందుబాటులో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు madhusudhan reddy గారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి.
నమస్కారం.
madhusudhan reddy గారు, ఇప్పుడేదో వ్యవసాయానికి కొత్త ఊపు, ప్రకృతి వ్యవసాయానికి వెన్నుదండగా నిలబడే విధంగా కేంద్రాలు నిర్ణయం తీసుకుంటుంది. ఈ రాష్ట్రాలు 29 రాష్ట్రాలు అందిపుచ్చుకుంటాయా?
ఖచ్చితంగా అందిపుచ్చుకోవాలి. ఎందుకంటే మనకు ఒక నినాదం ఉంది, జై జవాన్ జై కిసాన్. అంటే దేశానికి రక్షకుడుగా జవాన్ ఉండాలి, అందరి ఆకలి తీర్చడానికి రైతు ఉండాలి. అందుకని మన పెద్దోళ్ళు స్వతంత్ర సంగ్రామంలోని జై జవాన్ జై కిసాన్ అన్నారు. అంటే రైతు బాగుంటే అన్నదాత సుఖీభవ, అందరికి అన్నం పెట్టేటటువంటి, అంటే పక్షులకు కానీ ఎనిమల్స్కి కానీ బాగుండాలని కోరుకుంటంలో ఇప్పుడు ఒక ప్రపంచీకరణ నేపథ్యంలో అధిక ఉత్పత్తులు సాధించాలన్న ఉద్దేశంతో పెస్టిసైడ్స్ అండ్ ఫర్టిలైజర్స్ రంగం ఊపందుకున్నది. ఈ ఊపందుకున్నటువంటి రంగంలో దుష్పరిమాణాలు ప్రజా ఆరోగ్యం మీద బాగా పడ్డాయి. ప్రజా ఆరోగ్యం ఈరోజు గ్యాస్ట్రాలజీ ఎక్కువగా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కారణాలు బాగా అన్వేషించినప్పుడు సైంటిస్టులు అర్థమైంది ఏంటంటే అధిక రసాయనాలు మనం తినేటటువంటి వంగడాల్లో ఉండటం వల్ల గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వచ్చింది అనే ఒక భావం కూడా ఉంది. గ్యాస్ట్రాలజీ అంటే గ్యాస్ట్రిక్, ప్రతి ఒక్కరికి ఇప్పుడు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అంటే పక్వానికి రానటువంటి పండ్లు కూడా రసాయన చర్య ద్వారా పక్వానికి తెచ్చి, ఇప్పుడు జస్ట్ లైక్ నిమ్మకాయ చూడండి, అన్ని పట్టణాల్లో అందరు చదువుకున్నోళ్లే కదా. నేను అడ్వైజ్ ఇచ్చేది ఏంటంటే ఎవరైనా సరే గ్రీన్ లెమన్ వాడండి, ఎల్లో లెమన్ వాడొద్దంట. అందరూ ఏమంటారు, ఎల్లో కలర్లో ఉంటేనే లెమన్ మంచిది అనుకుంటారు. కానీ ఈ మధ్య అంతకుముందు కార్బైడ్ పెట్టి మగ్గబెట్టేవాళ్ళు. అరటి పండ్లు కానీ గ్రీన్గా ఉంటాయి, పక్వానికి రావడానికి కొంత టైం పట్టద్ది. కానీ కొంతమంది వ్యాపారస్తులు ఏం చేస్తారంటే వాటి రంగు మార్చడం కోసం ఈ కెమికల్ వాడతారు. అప్పుడు ఇప్పుడు ఏం చేశారంటే కార్బైడ్ మానేసి చైనా నుంచి ఇంపోర్ట్ అయినటువంటి ఇథనాల్ ప్యాకెట్స్ వచ్చాయన్నమాట. వాటిని ఏం చేస్తారంటే వాటిని ప్యాకెట్లు పెట్టేసి గ్రీన్గా ఉండదాన్ని ఎల్లోగా మారుస్తున్నారు.
ఓకే.
అంటే ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. ఎప్పుడైతే ప్రజలు గ్రీన్ లెమన్ వైపు మళ్తారో లెమన్ లోపల ఉండే రసం కావాలి కదా, దాంట్లో సిట్రస్ అంటారు, దాంట్లో సిట్రిక్ యాసిడ్ ఉంటుంది. లెమన్ కొనే ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్తాను, గ్రీన్ లెమన్ పర్చేజ్ చేయండి. దానివల్ల ఉపయోగం ఉంటుంది, రైతులకు ఉపయోగమే, కాయ కూడా ఎక్కువ రోజులు చెడిపోకుంటుంది. ఎల్లో లెమన్ ఎప్పుడైతే కొంటావో అది నవంబర్, డిసెంబర్, జనవరి 3 మాసాల్లో లభ్యమవుద్ది. కానీ మిగతాలు ఉండేదంతా ఎల్లో కాదు, కార్బైడ్ పెట్టి కానీ ఇథనాల్ పెట్టి కానీ మగ్గ పెడతారు. అరటి పండ్లు కూడా అలాగే. ఎప్పుడైనా అరటికాయలు మనం కొనేటప్పుడు చూస్తారు, అవి ఏం చేస్తారంటే పచ్చికాయలని ఇథనాల్ డ్రమ్ములో ముంచి పెట్టాక అది ఎల్లోగా మారిపోతాయి అన్నమాట. తినేటప్పుడు తెలుస్తుంది ఘాటుగా ఉంటుంది, అంటే పక్వానికి రా. అంటే నేను అంటుండేది ఏంటంటే, ఇవాళ మనం వాటర్ బాటిల్ కొంటున్నాం. పూర్వకాలంలో పొలాల్లోకి పోయే రైతులు కానీ ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే నీళ్లు దోషులతో తాగేవాళ్ళు, బావుల్లో నీళ్లు కానీ వాగుల్లో నీళ్లు కానీ. ఇప్పుడు ఈ రసాయన వాడకాలు అధికం అవడం వల్ల ఏమైందంటే నేల కాలుష్యం అయిపోయింది, భూగర్భ జలాలు కాలుష్యం అయిపోయింది. అంటే మనుషులు ఒక్కరే వాటర్ తాగుతారా అంటే కాదు కదా, మూగజీవాలు తాగుతాయి, తర్వాత వన్యప్రాణులు తాగుతాయి. తర్వాత వాటర్ విషయానికి వచ్చేసరికి మన హ్యూమన్ బాడీ తీసుకున్న 70% నీళ్ళతో ఉంటుంది, 30% మిగతా అవయవాలు. భూమండలం కూడా 70% నేలతో ఉంటుంది, 30% మాత్రమే భూమి ఉంటుంది. దాంట్లో వ్యవసాయ యోగ్యమైన భూములు ఎన్ని, తర్వాత మనుషులు నివసించే భూశాతం మ్యాక్సిమం 5% దాటదు. నేను అంటుండే పాయింట్ ఏంటంటే, ఇది పక్కన పెడితే సెంట్రల్ గవర్నమెంట్ నిన్న క్యాబినెట్ డిసిషన్ తీసుకున్నది మోదీ అధ్యక్షన, ఏమంటే న్యాచురల్ ఫార్మింగ్ని డెవలప్ చేయాలని ఒక మిషన్ అడాప్ట్ చేసుకున్నది. ఆ మిషన్ పేరే నేషనల్ మిషన్ న్యాచురల్ ఫార్మింగ్ అని చెప్పి దానికి బడ్జెట్లో కూడా కొంత అమౌంట్ కేటాయించారు.
Okay okay
ఆ బడ్జెట్లో అమౌంట్ ఏంటంటే 2 భాగాలు కేంద్ర ప్రభుత్వం పెట్టుకుంటుంది, ఒక భాగం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వాలు భరాయించుకోవాలి.
okay
2 + 1 = 3, 100% ఉంటే 75% కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, ఒక 25% ఏమో రాష్ట్ర ప్రభుత్వాలు పెట్టుకోవాలి. దాంట్లో ఓవరాల్గా అలొకేషన్ ఆఫ్ బడ్జెట్ ఏంటంటే 2481 కోట్ల రూపాయలు కేంద్ర బడ్జెట్లో కేటాయించారు 2 సంవత్సరాలకి.
okay
రాష్ట్రాల వాటా వచ్చేసరికి 897 కోట్లు, కేంద్రం వాటా ఎంత 1584 కోట్లు కేంద్రం వాటా.
okay
అన్ని రాష్ట్రాల వాటా ఏంటంటే 897 కోట్లు. నేను అంటుండే ఏంటంటే, ఒక మిషన్ కేంద్ర ప్రభుత్వం లాంచ్ చేసినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తొందరగా ఏం చేయాలంటే దీన్ని పట్టాలు ఎక్కించాలి. దీన్ని పట్టాలు ఎక్కించాలంటే అంత ఆషామాషి వ్యవహారం ఏం కాదు, రైతుల్ని మోటివేషన్ చేయాలి. ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి వ్యవసాయ కృషి విజ్ఞాన కేంద్రాలు ఉంటాయి కొన్ని, వాటిల్లో తర్వాత అగ్రికల్చర్ యూనివర్సిటీ ఉంటుంది మనకి, లామ్ ఉంది గుంటూరు, తర్వాత బాపట్ల అగ్రికల్చర్ విశ్వవిద్యాలయం, అక్కడ ఇంప్లిమెంటేషన్ చేసి అంటే ఈల్డ్ చూపించి దానికి మార్కెట్ కూడా చేయాలి. అంటే ప్రభుత్వాలు ఇనిషియేషన్ తీసుకొని కొంత సబ్సిడీ ఇచ్చి మీరు పెంచండి, మీకు ఖర్చులైన మేము ప్రభుత్వం అంటే ప్రొడక్షన్ మీద కూడా ఆధారపడి ఉంటుంది రైతు వ్యవసాయం. ప్రొడక్టివిటీ తగ్గిందనుకో ఫస్ట్ 2-3 సంవత్సరాలు ప్రొడక్టివిటీ తగ్గుద్ది. తగ్గిన నష్టాన్ని రైతుకి ఇచ్చే విధంగా ప్రభుత్వాలు కానీ కృషి చేస్తే రైతులందరూ కూడా న్యాచురల్ ఫార్మింగ్ వైపు మళ్తారు. తద్వారా ఏం చేస్తారంటే ఏ అడ్వాంటేజ్ ఏంటంటే భూమిని, నేల తల్లిని పరిరక్షించుకుంటాం. రెండో పాయింట్ ఏంటంటే ప్రజారోగ్యాన్ని మనం మెరుగుపరుచుకుంటాం. ప్రజారోగ్యం మెరుగుపరిగినప్పుడు ఏమద్దంటే ఇన్వెస్ట్మెంట్ తగ్గిపోద్ది. హాస్పిటలైజేషను చాలా అడ్వాంటేజెస్లు ఉన్నాయి లక్ష్మణ్ గారు. ఆరోగ్యం మంచిగా ఉందనుకుంటే హాస్పిటల్ ఖర్చు కూడా తగ్గిపోద్దిగా. ఇంకొక పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఆలోచిస్తే రైతులకి పెట్టుబడి కూడా తగ్గిపోద్దిగా. ఇలా పురుగు మందులు రేట్లు ఆకాశాన్ని గగనాన్ని అంటుతుండే. ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క మందు తయారు చేసేసి దాని ఎఫెక్ట్ 15 రోజులు మించేముండదు. గాలిలో కొట్టే మందు 3000, 4000, 5000 ఇట్లా పెట్టి కొడతా ఉంటారు. అది పనిచేస్తుందో లేదో కూడా రైతుకు తెలియదు. కానీ ఇటువంటి వాటి అన్నిటి నుంచి కూడా రైతుకి పెట్టుబడి తగ్గించడానికి ఉపయోగపడుతుంది. రెండోది ఏంటంటే ప్రజారోగ్యం మెరుగుపడుతుంది. తర్వాత రైతు అంటే స్ప్రే చేసేటప్పుడు రైతు ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది కదా లక్ష్మణ్ గారు.
అవునండి మధుసూదన్ గారు, ఇప్పుడు సింథటిక్స్, కెమికల్ ఎరువులు, సింథటిక్స్, పెస్టిసైడ్స్ ఇవి రాజ్యమేలుతున్నాయి, ఎన్నో పరిశ్రమలు ఉన్నాయి, పోటీ పడుతున్నాయి, ప్రభుత్వాలకి లాలూచీలు, లాబింగ్స్ అన్నీ ఉంటాయి. ఇటువంటి క్రమంలో న్యాచురల్ ఫార్మింగ్ అనేది ప్రభుత్వాలకు ఛాలెంజెస్గా ఉండవా?
ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే నేను ఒక రైతు బిడ్డగా, ఒక ఉమ్మడి కుటుంబం రైతు బిడ్డగా దాదాపు మేము ఒక 270 ఎకరాల వ్యవసాయం చేసిన కుటుంబాన్ని నుంచి వచ్చినాను. నాకు తెలుసు ఈ బాధలన్నీ. అన్ని రకాల పంటలు పండించినాం, వరి మొదలుకొని టొబాకో, మిర్చి, తర్వాత మేము కాలేజ్ డేస్లో వారం వారం పోయి కూడా స్ప్రేయింగ్ చేసేవాడిని. అందువల్ల మినుము, పెసర, కంది, ఆల్ కైండ్ ఆఫ్స్ అటు అన్నీ చూసినండి దగ్గరగా. ఎందుకంటే గత్యంతరం లేనటువంటి పరిస్థితి, చీడపీడలు ఎలా నివారించుకోవాలా అన్నది రైతును పంటను కాపాడుకోకపోతే పెట్టుబడి అంతా కూడా ఇంకోవైపు ఏంటంటే ప్రకృతి విపత్తులు ఉంటాయి. ఇక్కడ ఏంటంటే మనకి క్రాప్ ఇన్సూరెన్స్ అంటారు అందరూ కూడాను. క్రాప్ ఇన్సూరెన్స్ కంపెనీలు బాగుపడతాయి కానీ రైతుకు ఆ డబ్బులు అందవు సకాలంలో. గవర్నమెంట్ కూడా రైతుకు సకాలంలో అంటే గ్రామాన్ని ఒక యూనిట్గా తీసుకోకుండా జిల్లాని యూనిట్గా తీసుకోవటం ఇలా చేస్తున్నారు. అంటే ప్రభుత్వాల్లో కూడా ఈ క్రాప్ ఇన్సూరెన్స్ పథకాన్ని ఏం చేయాలంటే గ్రామాన్ని ఒక యూనిట్గా తీసుకోవటం, లేదంటే మండలాన్ని ఒక యూనిట్గా తీసుకోవడం ద్వారా మనం ఇన్సూరెన్స్ అంటే ఇప్పుడు ఒక జిల్లాలో ఎయిర్ వచ్చినప్పుడు ఒక 2-3 గ్రామాలు తుడిచిపెట్టుకొని పోతాయి. అందువల్ల ఈ ఇన్సూరెన్స్ పథకాన్ని కూడా ఎలా ఇంప్లిమెంటేషన్లో మార్పులు చేయాలంటే గ్రామాన్ని యూనిట్గా తీసుకోవాలి. అంటే పంచాయతీని యూనిట్గా తీసుకొని, లేదంటే ఒక రెవెన్యూ గ్రామాన్ని యూనిట్గా తీసుకుంటే కంపెనీలు ముందుకు రావు. అందువల్ల ఏంటంటే జిల్లాని యూనిట్గా తీసుకోవద్దు. ఇప్పుడు సైక్లోన్ ఎఫెక్ట్స్ వస్తాయి, నష్టపోతారు పండ్ల రైతులు. ఒక్కసారి నష్టపోయారంటే ఎంత భారీ నష్టం జరగద్దు అనమాట. అందువల్ల గ్రామాన్ని యూనిట్గా తీసుకోవటం వల్ల ఇంప్లిమెంటేషన్ చేస్తే అంటే క్రాప్ ఇన్సూరెన్స్ కూడా రైతులకు ఉపయోగకరంగా ఉంటుంది. అదేవిధంగా పంటలకు గిట్టుబాటు ధరలు కూడా అన్ని పంటలకు లేవు. ఈరోజు మనకి ఈ వరి తినటం వల్ల అందరూ పౌర సరఫరాల శాఖ మీరు ఇప్పుడు మాఫియాను చూస్తున్నారు కదా కాకినాడ పోర్ట్లో. అంటే రైస్ కాకుండా మిల్లెట్స్ని కానీ ప్రయోగించగలిగితే 90 రోజుల నుంచి 120 రోజుల మధ్య మిల్లెట్స్ చేతిలోకి వస్తాయి. పెట్టుబడి చాలా తక్కువ అవుతుంది అనమాట. మిల్లెట్ని పౌర సరఫరాల శాఖ సప్లై చేయగలిగితే ఈ రేషన్ మాఫియాను కూడా అడ్డుకట్టేయచ్చు. ఎందుకంటే మిల్లెట్స్ జొన్నలు, రాగులు, సద్దలు, కర్రలు, సామలు ఈ పండించేటటువంటి రైతులు మిల్లెట్లో కూడా పౌష్టికాహారం ఎక్కువ ఉంటాయి. పొటాషియం కానీ, కాల్షియం కానీ, ఐరన్ కానీ ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఈ మిల్లెట్స్ రంగాన్ని కూడా ఈ వరి వేసుకునే బదులు అంటే ఒక ఎకరా వరి నీళ్లతోటి 10 ఎకరాలు మిల్లెట్స్ పండియవచ్చు. ఒక ఎకరా వరి నీళ్లతోటి 10 ఎకరాలు మిల్లెట్ పండియవచ్చు. అంటే పౌర సరఫరాల శాఖ ముందుకు అడిగేసి మిల్లెట్ల వైపు రైతాంగాన్ని తిప్పటం వల్ల అధిక ఆదాయం వస్తుంది. మిల్లెట్లను కూడా పౌర సరఫరాల శాఖ కానీ మన ఈ రేషన్ బియ్యం 10 రూపాయలకి ఎందుకు అమ్ముకుంటున్నారు గ్రామాల్లో? ప్రభుత్వమేమో 43 రూపాయలు 50 పైసలు పెట్టి కొంటుంది. కానీ మిల్లెట్స్ కాదు, అదే మిల్లెట్స్కి ఇచ్చేసేయి నువ్వు, అదే 43 రూపాయలు 50 పైసలు మిల్లెట్స్కి ఇస్తే రైతులందరూ కోటీశ్వరులు అవుతారు, డౌటే లేదు.
అవును, ఇంకోటి కూడా madhusudhan reddy గారు, మిల్లెట్స్ అంటేనే రైస్ కన్నా కాస్ట్ ఎక్కువగా ఉంటాయి. అవి అంటే ఉత్పత్తి తక్కువ ఉంది కాబట్టి డిమాండ్ బట్టి చూస్తే కాస్ట్ ఎక్కువగా ఉంటున్నాయని చెప్పి ఇప్పుడున్న జనాలు అపోహలో ఉన్నారు. అదే అందరు పండించారనుకోండి, రైతులు అందరూ పండించారనుకోండి.
చాలా తప్పు ఈ వాదన, చాలా తప్పు. ఎందుకంటే రాగులు గ్రామీణ ప్రాంతాల్లో రైతులు అడగండి, విజయనగరం జిల్లాలో రాగులు అధికంగా.
నేను అరకలు సామల గురించి మాట్లాడుతాను.
అరకలు సామలంటే ప్రభుత్వము కొనుగోలు శక్తి రైతుల దగ్గర డైరెక్ట్ పౌర సరఫరాల శాఖ ఒక మ్యాండేటరీ ఇవ్వమనండి. ఇప్పుడు జొన్నలు పండించే రైతులు, ఇప్పుడు మా రేగడి పొలాల్లో వానకు పండేది జొన్న, పశువులు ఎరువుతోటి జొన్నలకి ఏం స్ప్రేయింగ్ ఉండదు. ఇప్పుడు పీడు కూడా వస్తుంది, ఎనిమిల్ పీడు వస్తుంది, జొన్నలు అధికంగా ఉండదు, జొన్నలు అమ్మరు. మీరు కావాలంటే సద్దలు, జొన్నలు, రాగులు, సామలు, కొర్రలు ఏ అయితే ఉన్నాయో వీటికి ప్రభుత్వాలు ఏం చేయమంటే డైరెక్ట్ ప్రభుత్వమే కొనమనంటే ఏం చెడిపోయే వస్తువులు కూడా కాదు, సంవత్సరాల తరబడి నిల్వ ఉంచుకోవచ్చు, కోళ్ళకి వేసుకోవచ్చు, పశువులు దానాకి వేసుకోవచ్చు. ఆముదములు ఉన్నాయి చూసావా, ఆయిల్ ఫీల్డ్ ఆముదము ఒకప్పుడు ఆముదం పిట్టేస్తే చెట్ల మొదట బాగా క్రాప్ వస్తుంది. ఎందుకంటే మా నిమ్మ చెట్లకు నేను చాలాసార్లు వాడి చూశాను. ఆముదం పిట్టు రుబ్బి పశువులకు పోసేవాళ్ళు అనమాట.
ఈ ఓల్డ్ is gold అంటారు కదా లక్ష్మణ్ గారు, పాత తర వ్యవసాయ పద్ధతుల్ని. రెండోది ఆయిల్ కూడా ఇప్పుడు ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అధికంగా ప్రజారోగ్యం దెబ్బతింటానికి ఆయిల్ కూడా ఒక కారణం.
అవును అవును.
ఎందుకంటే అప్పట్లో గానుగులు ఉండేవి. ఆ గానుగులు కూడా ప్రతి గ్రామానికి ప్రభుత్వమే ఈ గానుగు మిల్లుల్ని ప్రొవైడ్ చేయాలి.
ఎస్ ఎస్.
అంటే అక్కడ ఆయిల్ తీసే పద్ధతులను రైతులు నేర్పించుకొని టెక్నాలజీ ఇప్పుడు బాగా అప్గ్రేడ్ అయ్యింది. అంటే చిన్న చిన్న మిల్లులు గతంలో నేను చెప్పున్నాను, ఇది రైస్కు సంబంధించి మినీ రైస్ మిల్లుల పథకం ఒకటి. అట్లాగే ఈ మినీ గానుగులు రైతులకు ఇచ్చేసేయాలి ఫ్రీగా, గవర్నమెంటే తయారు చేసేసి వుడ్డుతోటే. అంటే ఎద్దులతో రౌండ్గా తిరిగితే ఆయిల్ అంటే పల్లీలు పండించిన రైతులు వాళ్ళ నూనె వాళ్ళ గ్రామాల్లోనే తయారు చేసుకుని ప్రభుత్వం సేకరించి ప్యాకింగ్ చేసే విధంగా, అమ్మ మీరు ఉత్పత్తి చేయండి మేమే కొంటాం. ఇప్పుడు ఈ కంపెనీలకు ఇచ్చేదానికంటే ప్రతి పల్లెటూరు ప్రతి రైతుని టెక్నాలజీ, నేను చెప్పాను కదా రైస్ని ఏ విధంగా అయితే స్మాల్ మిల్ పెట్టి ఇవ్వాలని గతంలో చెప్పాను, అదేవిధంగా ఈ ఆయిల్ మిల్స్ కూడా వేరుశనగ పండించే రైతులు, బాబు పిట్టు మీకు పొలాలకి ఉపయోగపడద్ది, మీ పశువులకి దానంగా అధిక పాల దిగుబడి రావటానికి ఉపయోగపడద్ది, ఆ ఆయిల్ మీరు ఉత్పత్తి చేయండి, మీ దగ్గర ఎంత ఉందో మాకు పెట్టండి, మేమే కొంటాం ఆయిల్, రిఫైన్ చేసి ప్యాకింగ్ చేసి సప్లై చేయండి. వెరీ సింపుల్ కదా నేను చెప్పిన ఈ వే ఆఫ్ థింకింగ్. నువ్వులు కానీ వేరుశనగ పల్లీలు కానీ తర్వాత పొద్దుతిరుగుడు కానీ ఇవన్నీ టెక్నాలజీని గ్రామీణ ప్రాంతాలకి తీసుకుపోవడం వల్ల వ్యవసాయ శాఖ చేస్తున్న లోపాలు. వీటి మీద పరిశోధన చేసి సీఎం ఆఫీస్లో ఉండేటటువంటి అధికారులు, నేను చెప్పిన ఈ రెండు మినీ రైస్ మిల్లులు ఒకటి పథకం ఒకటి, రెండు మినీ గానుగ మిల్లులు. అంటే ఆయిల్ని రైతులే తయారు చేస్తే రైతుల దగ్గర ప్రభుత్వమే కొనాలి. ఆ కొన్నప్పుడు ఏమవుద్దంటే అవి ప్యాకింగ్ చేసుకునే టెక్నాలజీ ప్రభుత్వాలు చేసుకుంటే రైతుని పారిశ్రామికవేత్తగా మలచగలిగితే, ఫార్మర్ టు గవర్నమెంట్, అక్కడి నుంచి కార్పొరేట్ శక్తులు ఇప్పుడు చాలా ఉన్నాయి కదా లక్ష్మణు, ఇదే మనకి పామాయిల్ తయారు చేసేవాళ్ళు కానీ మనకి సన్ఫ్లవర్ ఆయిల్ ప్యాకెట్లు చూస్తుంటాం కదా, వాళ్ళ ప్రభుత్వం కాడ వాళ్ళు కొనాల.
సన్ఫ్లవర్ ఆయిల్.
డైరెక్ట్ రైతు దగ్గర ప్రభుత్వం పర్చేజ్ చేసి మండల స్థాయిలో కలెక్షింగ్ పాయింట్ పెట్టుకుంటే ఏముంది, ట్యాంకర్లు పెట్టుకుంటే ట్యాంకర్లు పోసుకుంటారు. పాలంటే చెడిపోతాయి 48 అవర్స్ తర్వాత. ఈ ఏం ఆయిల్ చెడిపోవు కదా, ట్యాంకర్ల నిర్మాణం చేసుకుంటే అన్ని చోట్ల లక్ష్మణ నేను చెప్తానండి, దీని మీద నేను బాగా ట్యాంకర్లు వర్టికల్ ట్యాంకర్లు కానీ పెట్టేసుకుంటే, స్టెయిన్లెస్ స్టీల్ ట్యాంకర్లు పెట్టేసి కలెక్షన్ చేసి పంపింగ్ చేసేసామనుకో, అన్ని గ్రామాల నుంచి పాలు పోసినట్టు రైతులు టెస్టింగ్ చేయండి, ఏదన్నా కల్తీ ఉందనుకో టెస్టింగ్ చేయండి, పోసే స్పాట్లో క్యాష్ ఇచ్చేయండి రైతులకి. ఒక 10,000 1 లక్ష లీటర్ల ట్యాంకర్ ఫ్యాక్టరీకి ఎత్తుకొని పోతారు. అంటే నూతన ఐడియాలజీ వ్యవసాయ శాఖ మంత్రివర్లు, వ్యవసాయ శాఖ అధికారులు, ఉద్యానవన శాఖ అధికారులు, నేను చెప్పిన రకరకాల ఐడియాలు ఇచ్చే ఈ మధ్య నేను హార్టికల్చర్లో ఏ విధంగా చేయాలి, అగ్రికల్చర్లో ఏ విధంగా చేయాలని ప్రభుత్వం ఎప్పుడైతే ఇనిషియేట్ తీసుకుంటుందో తక్కువ జీతాలకు పనిచేయడానికి కూడా సిద్ధంగా 18,000 రూపాయలు అండి అగ్రికల్చర్ డిప్లొమా చదివిన పిల్లలకు. వాళ్ళు చదివి ఖాళీగా ఉన్నారు, ఆడపిల్లలు మగపిల్లలు అందరూ కూడా. ఇటువంటి నూతన ఐడియాలజీని గ్రామీణ ప్రాంతాల్లో తీసుకుపోగలిగేటప్పుడే, ఇప్పుడు నేను చెప్పాను కదా న్యాచురల్ ఫార్మింగ్ అని చేస్తారు, రైతులకు ఇబ్బంది ఏం లేదు. ఆ లోటును భర్తీ చేయాలి, ప్రభుత్వాలు లోటును భర్తీ చేసి కలెక్షన్ చేసుకొని ఎప్పటికప్పుడు 24 గంటల లోపల రైతులకు పేమెంట్ ఇచ్చేస్తే, పాల కేంద్రాలు ఎలా పాలు కలెక్షన్ చేస్తున్నాయి అట్లా ఇక్కడ ఆయిల్ ఫామ్ కూడా ఇంపోర్ట్ చేసుకొని దాదాపుగా బాధేస్తుంది. మన స్వదేశీ కరెన్సీ విదేశాలకి 4 లక్షల కోట్లు పోతుంది. ఆయిల్ మయన్మార్ కానీ ఇప్పుడు మలేషియా కానీ పామాయిల్ ఇంపోర్ట్ చేసుకోవడం వల్ల 4 లక్షల కోట్ల రూపాయలు, what a joke not, దాదాపు 2 రాష్ట్రాల బడ్జెట్ పోతుంది. అందువల్ల ఏంటంటే ఆ ఆలోచన విధానాలు చేసుకొని ఇటువంటి పథకాలని న్యాచురల్ ఫార్మింగ్ చెప్పి పండిస్తారు. పండిస్తే రైతే ఆడమ్మాల. అందువల్ల ప్రభుత్వమే కొనుగోలు కేంద్రాలు తెరిచేసి 24/7 కొనేటట్టు ఉండాలి. ఏదో ఒక సీజనల్గా పెట్టి మార్కెట్ వదిలేయకూడదు. 24/7 365 డేస్ ఎప్పుడు వచ్చినా కొనేటట్టు ఉండాలి. ఆర్డర్ అంతా కలెక్షన్ చేసామనుకోండి ఒక సైడ్కి వచ్చేస్తుంది అంతా. అందువల్ల ఈ అద్భుతమైన వ్యవసాయ శాఖ అధికారులు మత్తు నిద్ర వదిలి, వ్యవసాయ మంత్రులు కానీ వ్యవసాయ శాఖ అధికారులు కానీ మత్తు నిద్ర ఎర్లి బరిలోకి దిగితే ఈ రెండు పెట్టమనండి ఏమొద్దు. నేను చెప్పిన ఈ రెండు ఏంది, గానుగ మిల్లులు, ఇంకోటి ఏం చెప్పాను రైసు, మినీ రైస్ మిల్లులు రైతులకి ఇచ్చేయండి. ప్రతి ఊరు ఒక పారిశ్రామిక కేంద్రంగా తయారు చేయగలిగింది అనుకో, సచివాలయాలు ఉండేవి కదా, అక్కడ పెట్టేయచ్చు కదా. అందువల్ల ఏంటంటే మార్కెటింగ్ శాఖ, ఇట్లా ఉద్యానవన శాఖ, వ్యవసాయ శాఖ అధికారులు అందరూ కలిసి సమ్మిళితంగా చేస్తే దేశ ఆర్థిక అభివృద్ధిని కాపాడిన వాళ్ళతో, జల కాలుష్యాన్ని కాపాడే వాళ్ళతో, ప్రజా ఆరోగ్యాన్ని కూడా కాపాడినట్టే. ఒక అనేది వినియోగదారుడు కొనేటట్లేదు, ఏం కొనేటట్టు లేదు, ఏం తినేటట్టు లేదు, లచ్చులో లచ్చన్న ఈ లుచ్చాగాళ్ల రాజ్యంలో బిచ్చగాళ్ల బతుకులాయని పాట పాడుకునే దానికంటే ఇటువంటి నూతనమైనటువంటి విధానాలు ఇంప్లిమెంటేషన్ చేసి ప్రజలకు అందించినప్పుడు కూడా ప్రభుత్వానికి కూడా మంచి పేరు వస్తుంది. అందుకే నేను చెప్తాను, జై జవాన్ జై కిసాన్ అంటే ఒట్టి మాటలు కట్టి పెట్టబోయి గట్టి మేలు తలపెట్టబోయి అన్నారు గురజాడ అప్పారావు గారు. మాటలు ఎన్నేం చెప్పొచ్చు అని ప్రభుత్వాలు యాక్షన్లోకి దిగితే ప్రజలకి మేలు జరగద్ది, ఆరోగ్యం కూడా బాగున్నది అనుకో మెడికల్ ఎక్స్పెండిచర్ కూడా తగ్గిపోద్ది, భూసారం కూడా పెరగద్ది. అవి కూడా national mission farming, national mission natural ఫార్మింగ్ని త్వరితగతిన ప్రభుత్వాలు కూడా ఇంకా కొంత హెవీ సబ్సిడీ ఇచ్చి దాన్ని ప్రజాపయోగంగా ఉంటుంది కాబట్టి చేయాల్సిన బాధ్యత నేటి తరం ప్రభుత్వాలు ఉందో మాత్రం నేను చెప్పగలను.
ఇది మొత్తానికి నేషనల్ మిషన్ న్యాచురల్ ఫార్మింగ్కి బడ్జెట్ పెడతాం కాదు, మార్కెటింగ్ కూడా చూసి ప్రజలకి గ్రామ గ్రామాన అవగాహన పరిస్తే ఈ మిషన్ సక్సెస్ అవుద్ది. వేల కోట్లు పెట్టుబడి పెడతాం కాదు, దాని ఇన్పుట్ పెట్టిన తర్వాత వచ్చే ఇన్పుట్ కూడా లక్షల కోట్ల రూపాయలు మార్కెట్ చేస్తేనే ఇది సాధ్యపడుతుందని చెప్పి విశ్లేషణ ద్వారా అర్థమవుతుంది. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం.